అది బాబు గారు చెప్పారు. మళ్ళీ తర్వాత ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్న ప్రభుత్వము అది ఇప్పుడు అక్కడ ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా, అట్లా ఎవరు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి అని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అంటే వాలంటీర్లు తీసేస్తారని. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇప్పుడు ఎట్లాగైతే వస్తున్నాయో అవ్వాతాతలకి ఇంటికి వచ్చి ఇస్తున్నారో అదే రకంగా వస్తుంది అని చెప్పారు.
ఏనా బండి కావాలంట మేడం, వచ్చి ఇప్పుడే అప్లికేషన్ పెట్టినాడు.
మూడేనాక రెండు ఓట్లు పెద్ద అయినా ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు నారాయణ సార్కి వేమిరెడ్డి తప్పకుండా సార్. 7 ఓట్లు
ముందు బాబు
ఎమ్మెల్యేగా నారాయణ గారు,
అన్నా
రెండు ఓట్లు ఉంటాయి పాప. ఎమ్మెల్యేగా రెండు పొంగూరు నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి.
పంపనా
తెలుగుదేశం అందరికీ చెప్పాలి నువ్వు.
ఏనా
రెండు ఓట్లు ఉంటాయక్క. ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు కోటేసి గెలిపించింది. పెన్షన్ వస్తుంది అక్క, వస్తుంది కదా. పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 3000 నుంచి 4000 చేస్తా అని చెప్తున్నారు అక్క. జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది, ఎందుకంటే జూన్లో మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి. ఇప్పటిది కూడాను ఏప్రిల్ది, మేది, జూన్ది తేడా ఉంది కదా, 1000 1000 1000, ఆ 3000 కూడా కలిపి జూలై 1న 7000గా ఇస్తామన్నారు. ఆగస్ట్ నుంచి మళ్ళీ 4000 4000 చేసాము. చెప్పలేదు కానీ కలిస్తే మనకు ఒక సంతోషం కదా అట్లా.
పెన్షన్ కూడా ఏప్రిల్ నుంచి ఇస్తారు. ఇవి.
ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. తప్పకుండా రెండు ఓట్లు ఓటేస్తాం, సైకిల్ గుర్తు ఓటేస్తాం. మన సార్ని మనం గెలిపించుకోవాలి, మన నెల్లూరు అభివృద్ధి.
ఇద్దరు మంచోళ్ళు.
పెద్దమ్మ రెండు ఓట్లు ఉంటాయి పెద్దమ్మ, మీ ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేయాలి. ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా రెండు తెలుగుదేశం సైకిల్ పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు. మన ప్రభుత్వం జూన్లో వచ్చిందంటే జూలైలో, అవునా? ఇక్కడి నుంచి కూడా ఏప్రిల్ నుంచి కూడా తేడా ఉంది కదా, 1000 1000 1000, ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, ఈ 3000 కూడా కలిపి జూలై 1 ఇస్తానని చెప్పారు, 7000గా వస్తుంది. తప్పకుండా సరే అమ్మా. ఏ పాప 2 ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యేగా ఎంపీగా. నారాయణ గారికి ఎమ్మెల్యేగా ఎంపీగా.
పోయినసారి మన కన్వీనర్
నమస్కారం అండి. ఈరోజు 4వ డివిజన్లో జాకీర్ హుస్సేన్ నగర్ ప్రాంతంలో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కలవటం జరిగింది. వారు మమ్మల్ని స్వాగతించటాన్ని వారు చిరునవ్వుతో చూపించారు. వాళ్ళు రిసీవ్ చేసుకున్న తీరు తెన్నుల్లో చూపించారు. వారి అభిమానము మాకు వెళ్ళిన వెంటనే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉండింది ప్రతి ఒక్కళ్ళలో. చాలా మంది అయితే ఖచ్చితంగా మేము డిసైడ్ అయిపోయామమ్మా, ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయాము అని ఒకళ్ళు చెప్తే, ఒకళ్ళు వచ్చి మేము వేసేది దీనికేనమ్మా, ఇది తప్ప మేము వేరే దానికి వెయ్యనే వెయ్యము, తప్పకుండా మేము నారాయణ సార్నే గెలిపించుకుంటాము, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము, సైకిల్ గుర్తునే గెలిపించుకుంటాము, మన తెలుగుదేశం పార్టీ రావాలి, మన చంద్రన్న చెప్పిన ప్రతి పథకము అమలు అవుతుంది అనే మా నమ్మకం మాకుంది, నారాయణ గారు నెల్లూరుని అభివృద్ధి చేస్తారు అనే నమ్మకం మాకుంది, ఆల్రెడీ చేస్తున్నారు, మిగిలినవన్నీ కూడాను కంప్లీట్ అవుతాయి, ఒక స్మార్ట్ సిటీగా చూసుకోగలుగుతాము అనే నమ్మకం మాకుంది అని వారందరి యొక్క కంప్లీట్గా ఒకే స్వరంలో చెప్పటం జరిగింది. ఒక పెద్ద ఆయన అయితే నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ, చంద్రన్న వల్ల మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. మనకి ఫర్దర్గా మనకి ఏవైతే ఉన్నాయో బీమా పథకం కానివ్వండి, లేకపోతే దుల్హన్ పథకం కానివ్వండి, లేకపోతే మన తోఫాలు కానివ్వండి, ఇవన్నీ ఏమైతే ఆగున్నాయో, లేకుంటే పెన్షన్ పెంపు కానివ్వనండి, వికలాంగులకి ఇచ్చే పెన్షన్ పెంపు కానివ్వనండి, ఇవన్నీ కూడాను తప్పకుండా మనము బాబు గారు వస్తేనే, తెలుగుదేశం పార్టీ వస్తేనే జరుగుతుంది. యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక విజన్ ఉన్న వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యపడతాయి అని వారు చాలా ఘంటాపదంగా చెప్పటం జరిగింది.
భవిష్యత్తు గ్యారంటీ, బాబు గారితో భవిష్యత్తు గ్యారంటీ అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళతో ఉంది. నెల్లూరు యొక్క భవిష్యత్తు గ్యారంటీ నారాయణ గారితో అన్న భావన ఉంది. ఈ రెండు భావనలతో ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేసుకొని గెలిపించుకుంటాము అని చెప్పి వాళ్ళు ఖచ్చితమైన భరోసా ఇచ్చి.
ఈరోజు జాకీర్ హుస్సేన్ నగర్లో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారు ఈరోజు పర్యటించారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా హారతులు ఇచ్చి మరీ చిరునవ్వుతో ఆశీర్వదిస్తున్నారు. నారాయణ సార్ ఖచ్చితంగా వస్తారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు చాలా ఉన్నా కూడా అన్నీ కూడా కూలంకుషంగా మేడం బాగా వివరించారు వాళ్ళకి. ఈరోజు పెన్షన్స్ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు రాగానే 4000 చేస్తా అన్నారు. మేడం ఇప్పుడు క్లియర్గా కూడా ప్రతి ఒక్క పెన్షన్దారులకి అలాగే ప్రతి ఒక్క ఇంట్లో కూడా మీకు ఏప్రిల్ నుంచే, ఏప్రిల్ అంటే ఇంకా ఎలక్షన్, ఏప్రిల్, మే, జూన్ ఈ 3000 ప్లస్ 4000 కలిపి జూలై 1వ తారీఖు మీకు 7000 ఇస్తారని చెప్పి కూడా క్లియర్గా చెప్పారు. అలాగే ఇంటింటికి స్వచ్ఛమైన నీరు పథకం చెప్పారు. అలాగే ఇంటింటికి ప్రతి ఇంట్లో ఎంతమంది పేద బిడ్డ, ఎంతమంది బిడ్డలు ఉంటారో చదువుకునే వాళ్ళు అంతమందికి అన్ని 15,000 అని కూడా చెప్పారు. అలాగే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు చెప్పారు. అలాగే ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా అని చెప్పారు. అలాగే రైతులు ఎవరన్నా ఉండి ఎకరా కానీ అర ఎకరా కానీ పొలం కానీ ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 20,000 రూపాయలు అని చెప్పి మేడం అన్ని కూడా వివరంగా చెప్పారు. వాళ్ళందరూ కూడా బాగా బ్రహ్మాండంగా స్వాగతించారు. అందరూ కూడా ఈసారి వచ్చేది ఖచ్చితంగా నారాయణ సార్ అని చెప్తున్నారు. ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ స్పందన, అంటే గతంలో ఎప్పుడూ లేని స్పందన, ఈసారి మీకే, ఈసారి మీకే అంటే గతంలో వాళ్ళు పొరపాటు చేసామని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకున్నారు. ఆ పొరపాటుకి జరగకుండా ఈసారి ఖచ్చితంగా మీకే అని చెప్పి మేడం గారికి హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఇదంతా మాకు సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఇటు పొంగూరు నారాయణ గారు, అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇద్దరు ఒక డైమండ్ లాంటి వ్యక్తులు, ఎటువంటి మచ్చలేని వ్యక్తులు, రాజకీయాల్లో సంపాదించుకోలేని వ్యక్తులు, రాజకీయాల్లో సంపాదించాలనే ఆలోచన లేని వ్యక్తులు. ఎందుకంటే వీళ్ళకి వ్యాపారాలు విపరీతంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా వ్యాపారాలు చేసుకుంటారు తప్ప. అటు చూస్తే VPR గారు కూడా అతనికి విదేశాల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి, అతను వ్యాపారాలు చేసుకుంటారు. నారాయణ సార్ చూస్తే 28 రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ఓన్లీ సేవే దృక్పథం. నెల్లూరులో పుట్టి పెరిగిన దానికి నెల్లూరు రుణం తీర్చుకోవాలనే దీంతో ఈరోజు నారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా నెల్లూరుని స్మార్ట్ సిటీగా తయారు చేసి ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు ఆగున్నాయి, అలాగే స్వచ్ఛమైన నీరు పథకం ఆగుంది, అలాగే టిడ్కో హౌసెస్ ఎవరికి కూడా ఇవ్వకుండా పేదలను ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి పేదవారికి నారాయణ సార్ చేతుల మీదుగా వాళ్ళకి ఫోన్ చేసి పిలిచి మరీ వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేసేస్తారు, 10% బ్యాలెన్స్ ఉంది, అది పూర్తి చేయగానే నెల్లూరు దోమలు లేని నగరంగా తయారవుతుంది. అలాగే ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఎప్పుడైతే ఇస్తామో వాళ్ళకి జబ్బులు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ సంగం బ్యారేజ్ నుంచి మంచి చెరువు నీరు, అంటే సంగం బ్యారేజ్ నుంచి వాటర్ ప్యూర్ వాటర్ వస్తుంది కాబట్టి, మినరల్ వాటర్, ప్యూర్ వాటర్, దాంతో మనం స్నానం చేసుకోవచ్చు, అంట్లు తోముకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు ఆ వాటర్తో బ్రహ్మాండంగా. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం చేలల్లోకి వెళ్ళినప్పుడు మనం చేదుకొని తాగేవాళ్ళం ఆ నీరు అనమాట అది. కాబట్టి ఖచ్చితంగా కూడా మంచి నీరు ఇస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రతి ఒక్కరు హాయిగా ఉంటారని చెప్పి రేపు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రని ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి వేసి సైకిల్ గుర్తుపై మీరు అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపించాలని చెప్పి మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈరోజు జాకీర్ హుస్సేన్ నగర్ 140 బూత్లో నారాయణ గారి సతీమణి రమాదేవి మేడం గారు డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఏ ఇంటికి పోయినా కానీ ఈసారి మీకే ఓటేస్తాము అని వాళ్ళే ముందుకొచ్చి చెప్పడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ నారాయణ సార్ చేసిన అభివృద్ధి వాళ్ళ కంటి ముందు కనిపిస్తుంది కాబట్టి ఆ అభివృద్ధి చూసి వాళ్ళు మీకే ఓటేస్తాము, ప్రతి ఒక్కరూ ఓటేస్తామని చెప్పడం జరిగింది.